హాయ్, మీ రేవతి. వీడియో చూస్తున్న వారికి లైక్స్, కామెంట్స్తో సపోర్ట్ చేస్తున్న వారికి thank you so much. Mangalya Bandham episode number 41. Hospital నుంచి శ్రీకర్ ఇంటికి వెళ్ళేసరికి కుటుంబ సభ్యులందరూ ఆనందంతో కనిపిస్తుంటారు. బామ్మగారు లోపలికి వస్తున్న శ్రీకర్కి ఎదురు వెళ్ళి, సాకేత సాత్విక ప్రాణాలతో బయటపడ్డారంట శ్రీకర్, ఇప్పుడే అరవింద్కి ఫోన్ చేసి విషయం కనుక్కున్నాను అంటుంది. శ్రీకర్ ఏమీ తెలియనట్టుగా నటిస్తూ, ఓ అవునా అంటాడు. ఓ పక్క కళ్యాణ్కి కూడా కాస్త సంతోషం ఉన్నా భర్త చావు వార్తను ఆ సంతోషాన్ని మింగేస్తుంటుంది. ఆ కాస్త సంతోషాన్ని కూడా బయటికి కనపడనివ్వకుండా గంభీరత్వంతో కనిపిస్తూ బయట నుంచి వస్తున్న శ్రీకర్ని అనుమానంగా చూస్తూ, ఈ టైంలో ఎక్కడి నుంచి వస్తున్నావు శ్రీకర్ అని అడుగుతుంది. ఆ క్షణం శ్రీకర్కి ఏం చెప్పాలో అర్థం కాక తడబడుతూ, అది అమ్మా, నాకు నిద్ర రాకపోతే బయట కాసేపు తిరిగి వస్తున్నాను అని గబగబా మెట్లెక్కి వెళ్ళబోతుండగా, ఒరే మనవడా అని పిలుస్తాడు తాతగారు. శ్రీకర్ వెనక్కి తిరిగి, ఏంటి తాతయ్య అని అడుగుతాడు. సాకేత్ సాత్విక కారణంగా నా చెట్టంత కొడుకు చనిపోయాడంటే మాకు బాధగానే ఉంది. కానీ ఇప్పుడు నా చేతుల్లో ప్రాణంగా చూసుకున్న నా మనవరాలు చావు బతుకుల మధ్య ఉందంటే మా ముసలి ప్రాణాలు తట్టుకోలేకపోతున్నాయి. పండుబారిన ఈ ప్రాణాలు ఎంతకాలం ఉంటాయో తెలియదు కాబట్టి ఈ వయసులో మేము మా మనవరాల్ని దూరం పెట్టామనే క్షోభ వద్దురా. ఈ ఇంటికి వయసులో పెద్దవాడివి నేనే అయినా, ఈ ఇంటికి వయసులో పెద్దవాడిని నేనే అయినా బాధ్యతలు మోసే విషయంలో నువ్వే పెద్దవాడివిరా. అందుకే నిన్ను అడుగుతున్నాను, నువ్వు అనుమతిస్తే నేను మీ బామ్మ హాస్పిటల్కి వెళ్ళి సాత్విక సాకేత్ వాళ్ళని చూసి వస్తాము అంటాడు తాతగారు. ఆ మాటలకి శ్రీకర్ ఆలోచించుకుంటూ తల్లి వైపు చూస్తాడు. కళ్యాణి మొహంలో అదే గంభీరత్వం, కాస్త కోపం కనిపిస్తుంటుంది. శ్రీకర్ తిరిగి తాతగారు బామ్మగారి వైపు చూస్తాడు. వాళ్ళ ముఖాల్లో సాత్విక మీద ఉన్న అభిమానం, బాధ కనిపిస్తుంటుంది. మీరు పెద్దవారు తాతయ్య, మీ మనవరాన్ని చూడటం కోసం నా అనుమతి అడుగుతుంటే నాకే బాధగా ఉంది. మీరు వెళ్తానంటే మిమ్మల్ని కాదనేవారు ఇక్కడ ఎవరూ లేరు. మీ ఇష్టం తాతయ్య, వెళ్ళి చూసి వస్తామంటే నాకు ఏ అభ్యంతరం లేదు అని తల్లి వైపు ఒకసారి చూసి వెళ్తాడు. కళ్యాణి తప్ప మిగతా వారందరూ సంతోషపడతారు.
కళ్యాణి వాళ్ళ అత్తగారి మామగారిని సంతోషాన్ని చూసి కాస్త కోపంగా అక్కడి నుంచి వెళ్తుంది. హాస్పిటల్లో సాత్విక తేజ దగ్గర అరవింద్ సంతోషాన్ని పంచుకుంటూ, ఇక మన సాకేత్కి ఏమీ కాదని డాక్టర్స్ చెప్పారు సాత్విక అంటాడు. బెడ్ మీద పడుకున్న సాత్విక సంతోషపడుతూ, నువ్వు చెప్పేది నిజమా అరవింద్? నా సాకేత్కి ఇక ఏమీ కాదు కదా అని ఆశగా అడుగుతుంది. తేజ కూడా సంతోషపడుతూ, నిజంగానే సార్కి ఏమీ కాదా చిన్న బాస్ అని అడుగుతుంది. ఏమీ కాదు తేజ, సాకేత్ ప్రాణాలతో బయటపడ్డాడని డాక్టర్ చెప్పాడు అని అంటాడు. ఆ మాటలు వినగానే తేజ సంతోషంతో దేవుడికి నమస్కరిస్తుంది. అరవింద్ కృతజ్ఞతాభావంతో తేజ రెండు చేతులు పట్టుకొని, ఈ ఇద్దరి ప్రాణాలతో బతికారంటే దానికి అసలు కారణం నువ్వే తేజ, ఇలా ఎన్నోసార్లు శ్రీకర్ కుటుంబాన్ని కాపాడావు అంటాడు. సారీ. ఏంటో చిన్న బాస్, నేను చేశానని అంటున్నారు కానీ ఇవన్నీ నాకు తెలియకుండానే జరిగిపోయాయి. బహుశా ఏదో జన్మలో ఆ కుటుంబానికి నాకు ఏదైనా అనుబంధం ఉందేమో అంటుంది తేజ బాధగా. అప్పటికి తేజ ఎవరో సాత్వికకి తెలియకపోయినా తేజ వైపు సాత్విక ఆత్మీయంగా చూస్తుంటుంది. అరవింద్ అలాగే తేజ చేతులు పట్టుకొని మనసులో మాట్లాడుకుంటూ, పోయిన జన్మలో కాదు తేజ, ఈ జన్మలోనే నీకు ఆ కుటుంబంతో అనుబంధం ఏర్పడింది. కానీ ఆ అనుబంధం పవిత్ర రూపంలో దూరం కాబోతుంది అని అనుకొని, నేను ఒకసారి డాక్టర్తో మాట్లాడొస్తాను, నువ్వు సాత్విక దగ్గరే ఉండు తేజ అని చెప్పి వెళ్తాడు. అరవింద్ వెళ్ళగానే సాత్విక మనసులో ఆలోచించుకుంటూ, ఆర్థిక పరిస్థితులతో బతకలేక, తమ్ముడు కోపాన్ని భరించలేక ఇద్దరం ప్రాణాలు తీసుకోవాలనుకున్నాం. కానీ మళ్ళీ ప్రాణాలతో బయటపడ్డాం. ఇప్పుడు మళ్ళీ మా జీవితం మామూలేనా అని కన్నీళ్ళు పెట్టుకుంటూ ఉండగా తేజ తన కన్నీళ్ళు తుడుస్తూ, మీ మనసులో బాధ నాకు అర్థమవుతుంది మేడం, కానీ మీరు ఏ ఫిక్కర్ పెట్టుకోకుండా ప్రశాంతంగా ఉండండి, మీకు అంతా మంచే జరుగుతుంది అని అంటుంది. తేజ ఇస్తున్న ఓదార్పుకి సాత్విక మొహంలో చిన్న సంతోషం కనిపిస్తుంది. అరవింద్ డాక్టర్తో మాట్లాడుతూ, మరికొన్ని గంటల్లో చనిపోతాడనుకున్న నా ఫ్రెండ్ని బతికించినందుకు మీకు ఎలా కృతజ్ఞతలు చెప్పుకోవాలో అర్థం కావట్లేదు డాక్టర్ అంటాడు. ఇందులో మేం చేసింది అంతగా ఏమీ లేదు అరవింద్, అద్భుతం జరిగింది కాబట్టే మీ ఫ్రెండ్ సాకేత్ బతికాడు అంటాడు డాక్టర్. ఆ మాటలకు అరవింద్ ఆశ్చర్యపోతూ, అద్భుతం ఏంటి డాక్టర్, అసలు ఏం జరిగింది అని ఆతృతగా అడుగుతాడు.
రాత్రి సిస్టర్ సాకేత్ దగ్గరికి వెళ్ళేసరికి ఒక వ్యక్తి సాకేత్ దగ్గర ఉన్నాడంట. సాకేత్ ట్రీట్మెంట్కి రెస్పాండ్ కావడానికి కారణం ఏమిటా అని సీసీ ఫుటేజీలు చూశాము. ఆ వ్యక్తి సాకేత్ని టచ్ చేసి మాట్లాడాడు. ఆ క్షణం నుంచే సాకేత్ ట్రీట్మెంట్కి రెస్పాండ్ అవ్వడం మొదలుపెట్టాడు. ఇలా జరగటం ఓ మిరాకిల్ అనుకోవాలి అంటాడు. అరవింద్ ఆలోచించుకుంటూ, ఎవరే ఉంటారా వ్యక్తి, శ్రీకర్ వచ్చుంటాడా అని అనుకొని, నేను ఆ సీసీ ఫుటేజ్ చూడొచ్చా డాక్టర్ అని అడుగుతాడు. తప్పకుండా అంటాడు డాక్టర్. కొద్దిసేపటికి అరవింద్ సీసీ ఫుటేజ్లో శ్రీకర్ సాకేత్తో మాట్లాడడం చూసి సంతోషపడుతూ, సాకేత్ను బ్రతికించి ప్రాణ స్నేహితుని అనిపించుకున్నావు శ్రీకర్ అని అనుకొని, డాక్టర్ ఆ వ్యక్తి వచ్చి మాట్లాడినట్టుగా సాకేత్ తెలుస్తుందా అని అడుగుతాడు. తెలీదు, ఇలాంటి కేసెస్లో పేషెంట్ కోలుకున్న తర్వాత ఆ టైంలో ఏం జరిగిందనేది పేషెంట్కి ఏది గుర్తుండదు అంటాడు. శ్రీకర్ వచ్చాడు, శ్రీకర్ వల్లే నువ్వు బతికావనే విషయం సాకేత్కి తెలిస్తే సాకేత్ చాలా సంతోషపడతాడు అని అనుకుంటాడు అరవింద్. శ్రీకర్ ఎప్పట్లాగే ఆ రోజు కూడా ఆఫీస్కి వచ్చి చైర్లో బాధగా కూర్చొని లవ్వర్ బాయ్తో ఉన్న అనుబంధాన్ని గుర్తు చేసుకుంటూ ఉంటాడు. కొద్దిసేపు సాకేత్ గురించే ఆలోచించి వర్క్ చూసుకుందామని సెల్ఫ్ దగ్గరికి వెళ్ళి గ్లాస్ ఓపెన్ చేసి ఫైల్స్ తీసుకొని గ్లాస్ క్లోజ్ చేస్తుండగా అరవింద్ సంతోషంగా వెనుక నుండి వచ్చి శ్రీకర్ని గట్టిగా హగ్ చేసుకుంటాడు. అచ్చం ఒక అబ్బాయి వచ్చి అమ్మాయిని హగ్ చేసుకున్నట్టుగా హగ్ చేసుకుంటాడు. ఒక్కసారిగా శ్రీకర్ హడలిపోయి చేతిలో ఉన్న ఫైల్స్ వదిలేస్తాడు. అరవింద్ శ్రీకర్ని అలాగే గట్టిగా పట్టుకొని, ఒక్క రోజైనా నీకు లవ్వర్ బాయ్లా ఉండాలనిపిస్తుందిరా అంటాడు. శ్రీకర్ చిరాకు పడుతూ, ఉన్న లవర్ బాయ్తోనే ఇబ్బంది పడుతున్నాను, ఇంకొక కొత్త లవర్ బాయ్ నాకు వద్దు అరవిందా అంటూ అరవింద్ని విడిపించుకుంటాడు. ఓహో, నీ లవర్ బాయ్ సాకేత్ స్థానాన్ని ఎవరికి ఇవ్వలేకపోతున్నావా అని నవ్వుతూ అడుగుతాడు. శ్రీకర్ కోపంగా కింద పడ్డ ఫైల్స్ అందుకుంటూ, నాకు ఏ లవర్ బాయ్ లేడు అని చైర్ దగ్గరికి వెళ్ళి కూర్చొని, అంత సంతోషంగా కనపడుతున్నావేంటి, కొంప తీసి ఆ ఈడియట్ బతుకుతాడని డాక్టర్స్ చెప్పారా అని తెలియనట్టుగా నటిస్తూ అడుగుతాడు. అరవింద్ నవ్వి, నీ సీరియస్ మొహానికి యాక్టింగ్ సూట్ అవ్వదులేరా అంటాడు. ఏంటి వీడు ఇలా మాట్లాడుతున్నాడు, నేను వచ్చిన సంగతి తెలిసిందా ఏంటి అని అనుకొని, యాక్టింగ్ ఏంటి, నువ్వేమంటున్నావో నాకు అర్థం కావట్లేదు అంటాడు తడబడుతూ. అవునా, నీకు ఏమీ అర్థం కావట్లేదా? సరే అర్థమయ్యేటట్టుగా చెప్తాను విను. రాత్రి 2 గంటల ప్రాంతంలో సాకేత్ లవర్ బాయ్ వచ్చి సాకేత్ చేయిని అభిమానంగా పట్టుకొని సాకేత్తో మాట్లాడాడు. దాంతో సాకేత్ ట్రీట్మెంట్కి స్పందించడం మొదలుపెట్టి ప్రాణాలతో బయటపడ్డాడు. ఇదంతా నేను సీసీ ఫుటేజ్లు చూశానులే అని శ్రీకర్ కూర్చున్న చైర్ని గుండ్రంగా తిప్పుతూ, నువ్వు కాకుండా సాకేత్కి ఇంకొక లవర్ బాయ్ ఎవర్రా అని అడుగుతాడు వెటకారంగా. అబ్బా, ముందు చైర్ ఊపడం ఆపరా, ఈరోజేంటి ఇలా ప్రవర్తిస్తున్నావు అని అడుగుతాడు శ్రీకర్. సంతోషంలో ఉన్న అరవింద్ చైర్ని అలాగే తిప్పుతూ, చెప్పాను కదరా ఈ ఒక్కరోజు నీకు లవర్ బాయ్గా ఉంటానని, అందుకే ఇలా చేస్తున్నాను అంటాడు. అబ్బా, నా కళ్ళు తిరుగుతున్నాయి, ముందు చైర్ తిప్పడం ఆపురా అంటాడు శ్రీకర్. అరవింద్ చైర్ నాపి, సాకేత్ని కాపాడినందుకు thank you so much రా అంటాడు ఆనందంతో. శ్రీకర్ చైర్లో నుంచి లేచి సీరియస్గా లేచి పక్కకు వెళ్ళి, నేను వాడిని చూడటానికి వచ్చినట్టు వాడికి తెలుసా అని అడుగుతాడు. నేను ఇంకా సాకేత్ని చూడలేదురా, ట్రీట్మెంట్ నడుస్తుంది, మధ్యాహ్నం వరకు సాకేత్ దగ్గరికి ఎవరు వెళ్ళొద్దని చెప్పారు. సాకేత్ హెల్త్ కండిషన్ బట్టి వార్డుకి షిఫ్ట్ చేస్తామని చెప్పారు. అప్పటి వరకు సాకేత్ని డిస్టర్బ్ చేయొద్దని చెప్పారు అని అంటాడు. మంచిది, నేను వచ్చిన విషయం సాకేత్కి అస్సలు తెలియనివ్వకు అరవింద్ అంటాడు. ఆ మాటతో అరవింద్ సంతోషం మాయమై, ఎందుకు శ్రీకర్ అని అడుగుతాడు. శ్రీకర్ అరవింద్ వైపు తిరిగి సూటిగా చూస్తూ, నేను సాకేత్ దగ్గరికి వచ్చానని నువ్వు అంతగా పొంగిపోవాల్సిన అవసరం లేదు. నేను అలా వచ్చినంత మాత్రాన వాడిని క్షమించినట్టు అర్థం కాదు అంటాడు. మళ్ళీ ఇదేమిట్రా, నువ్వు సాకేత్ని చూడటానికి వచ్చావనే కానీ నేను చాలా సంతోషపడ్డాను, మళ్ళీ ఇప్పుడేంటి ఇలా మాట్లాడుతున్నావు అని అడుగుతాడు అరవింద్. అది అంతే అరవింద్, సాకేత్ నాకు ఎప్పటికీ శత్రువుగానే ఉంటాడు. వాళ్ళిద్దరినీ నేను ఎప్పటికీ క్షమించలేను. అందుకే నేను హాస్పిటల్కి వచ్చినట్టుగా సాకేత్కి తెలియనివ్వకు. అలాగే వాడి ల్యాప్టాప్ కూడా తీసుకెళ్ళు. కానీ వాడి బిజినెస్ ఎలా పెడతాడో, నన్ను కాదని వాడికి ఉద్యోగం ఎవరిస్తారో నేను చూస్తాను అంటాడు కోపంగా. అలా అనుకురా, ఇప్పటికే నీ వల్ల చాలా ఇబ్బంది పడ్డారు, వాళ్ళ గురించి ఇంకొకసారి ఆలోచించు అంటాడు అరవింద్. ఇంకేమి చెప్పకు అరవింద్, నీ మాటలు నేను వినే పరిస్థితిలో లేను. అలాగే బామ్మ తాతయ్య సాకేత్ వాళ్ళని చూడటానికి హాస్పిటల్కి వస్తున్నారంటున్నారు. సాయంత్రం డ్రైవర్నిచ్చి వాళ్ళని పంపిస్తాను. వాళ్ళు కూడా సాకేత్ వాళ్ళకి అంత క్లోజ్ కావడం నాకు ఇష్టం లేదు. పెద్దవారి కోరికలు కాదనకూడదని ఒప్పుకున్నాను. వాళ్ళు తిరిగి తొందరగా పంపించేటట్టు చూడు అంటాడు. ఇంతలో అరవింద్కి తేజ దగ్గర నుంచి ఫోన్ వస్తుంటుంది. ఫోన్ లిఫ్ట్ చేసి చెప్పు తేజ అంటాడు. మనసులో గూడు కట్టుకున్న తేజ పేరు వినగానే శ్రీకర్ కాస్త ఆత్రంగా అరవింద్ వైపు చూస్తాడు. అటు నుంచి తేజ మాటలు వినపడుతూ, సాకేత్ సార్కి ఏవో మందులు తీసుకురమ్మంటున్నారు, వాటి గురించి నాకు అర్థం కావట్లేదు, మీరు త్వరగా వస్తారా చిన్న బాస్ అని అడుగుతుంది. ఇప్పుడే వస్తున్నాను తేజ అని చెప్పి బయలుదేరతాడు. అరవింద్ వెళ్ళగానే శ్రీకర్ చైరు దగ్గరికి వచ్చి దానిని గుండ్రంగా తిప్పుతూ తేజ వల్లనే సాకేత్ సాత్విక ప్రాణాలతో ఉన్నారనే విషయాన్ని గుర్తు తెచ్చుకొని తన గురించి ఆలోచిస్తుంటాడు.
వీళ్ళ మాటలన్నీ చాటుగా విన్న మేనేజర్ బయటకొచ్చి పవిత్రకి ఫోన్ చేస్తుంటాడు. నాలుగు గోడల మధ్యలో పిచ్చివాడే కూర్చున్న చరణ్కి పవిత్ర భోజనం తినిపిస్తూ మేనేజర్ నుంచి వస్తున్న కాల్ కట్ చేసి చరణ్కి భోజనం తినిపించి వాటర్ తాగించి ప్లేట్లో చేయి కడుక్కొని చరణ్కి వేయాల్సిన మెడిసిన్స్ వేసి ఎంగిలి ప్లేట్తో బయటికి వస్తుండగా ఎదురుగా వస్తున్న సర్వెంట్ సూరమ్మకి ఎంగిలి ప్లేట్ ఇస్తుంది. సూరమ్మ ఆ ప్లేట్ అందుకుంటూ, చరణ్ బాబుని నేను చూసుకుంటానని వినకుండా మీరే అన్నం తినిపిస్తారేమిటమ్మా? రేపు మీ పెళ్ళై అత్తగారింటికి వెళ్తే చరణ్ బాబు గారిని నేనే కదమ్మా చూసుకునేది. కాస్త చరణ్ బాబు గారిని నాకు కూడా అలవాటు కానివ్వండి అమ్మా అని అంటుంది. నేను అత్తగారింటికి వెళ్ళేది ఆ ఇంటిని శ్మశానం చేయటానికి కానీ దీపం పెట్టి చక్కబెట్టడానికి కాదు. ఎవరికి ఎవరిని మిగలకుండా చేయడమే నా పని అని మనసులో బాధ కోపంతో అనుకుంటూ ఆలోచిస్తుంటుంది. ఏమిటమ్మా ఆలోచిస్తున్నారు అని అడుగుతుంది సూరమ్మ. ఏమీ లేదు, వెళ్ళి నీ పని చూసుకో అని చెప్పి అక్కడి నుంచి వెళ్తుంటుంది. ఏంటో ఈ అమ్మగారు, నాకేమీ అర్థం కాదు అని అనుకుంటూ సూరమ్మ అక్కడి నుంచి వెళ్తుంది. తిరిగి పవిత్ర హాల్లోకి వచ్చి మేనేజర్కి ఫోన్ చేసి, హాస్పిటల్ పడ్డ సాకేత్ చచ్చాడా అని కోపంగా అడుగుతుంది. లేదు మేడం, ప్రాణాలతో బయటపడ్డాడంట అంటాడు మేనేజర్. అది వినగానే పవిత్ర కోపం తెచ్చుకుంటూ, అదేంటి కొన్ని గంటల్లో చస్తాడని నిన్న చెప్పావు కదా, ఇంకా చావకపోవడం ఏంటి అని అడుగుతుంది. నిన్న అరవింద్ సార్ శ్రీకర్ సార్ మాట్లాడుకున్న దాన్ని బట్టి తెలిసిన విషయం అది మేడం. కానీ ఈరోజు ఈ ఇద్దరి మాటలు తెలిసిన విషయం ఏమిటంటే శ్రీకర్ సార్ చేయబట్టే సాకేత్ సార్ బతికారంట అని చెప్పగానే పవిత్ర ఒక్కసారిగా షాక్ అవుతూ, మా బావ కారణంగా సాకేత్ బతకడం ఏంటి అని ఆశ్చర్యంగా అడుగుతుంది. ఆ మేనేజర్ ఉన్న విషయం చెప్తాడు. ఆ మాటలకు పవిత్ర ఆశ్చర్యపోతూ, సరే ఇంకేమైనా ఇన్ఫర్మేషన్ ఉంటే ఫోన్ చేయి అని చెప్పి ఫోన్ పెట్టేస్తుంది. ఫోన్ పక్కకు వేసి కోపంగా చూస్తూ, శ్రీకర్ బావ ఆ సాకేత్ని చూడటానికి వెళ్ళాడంటే బావకి సాకేత్ మీద ఏదైనా అభిప్రాయం మారుతుందా అని ఆలోచించి, అయినా త్వరలో చచ్చేవారికి వాళ్ళ అభిప్రాయాలు మార్చుకున్నా నాకు కొత్తగా జరిగే నష్టం ఏమీ లేదు అనే నిర్ణయానికి వచ్చి, వాళ్ళ విషయంలో ఎక్కడ చూసినా ఈ తేజ పేరు మాత్రం బాగా వినిపిస్తుంది. తేజ నిజంగానే వాళ్ళ పాలిట దేవత అయ్యేటట్టుగా ఉంది. అయినా పగతో రగిలిపోతున్న ఈ దెయ్యం ఉండగా ఆ దేవతకి స్థానం ఉండదు అని అనుకుంటుంది.
మధ్యాహ్నానికి సాత్విక పూర్తిగా కోలుకుంటుంది. బెడ్ మీద కూర్చొని పక్క బెడ్ మీదకు రాబోయే సాకేత్ కోసం ఆతృతగా ఎదురుచూస్తుంటుంది. తేజాలో కూడా అంతే ఆతృతతో ఎదురుచూస్తూ మనసులో ఆలోచించుకుంటూ సాకేత్ సార్కి నౌకరి దొరక్క చాలా ఇబ్బందులు పడ్డారని తెలుస్తుంది. ఒకసారి రాజారాం గారి తాతయ్యతో సాకేత్ సార్ గురించి మాట్లాడితే వీళ్ళకి మంచి జరగవచ్చు అనే అభిప్రాయంతో ఉంటుంది. మొగుడు పెళ్ళాలు రివర్స్లో ఉన్నారు కదా. రాజారాం గారి అపాయింట్మెంట్ కూడా సంపాదించుకోలేని శ్రీకర్ తేజ ద్వారా రాజారాం గారి ఆదరణ సాకేత్కి లభిస్తే ఇక శ్రీకర్ పరిస్థితి. వీడియో ఎలా ఉంది అనేది కామెంట్స్లో తెలియచేయండి. అలాగే లైక్స్ ఇచ్చి సపోర్ట్ చేయండి. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాము.